వ్యవసాయం అట్ organic కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనం వాసలమర్రి రవీంద్ర గారి ఫామ్లో ఉన్నాం. సో ఇంతకుముందు మనం ఎద్దు గానుగ ఆయిల్ దీనికి సంబంధించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. సో రైట్ now Ravindra గారి నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వరితో పాటు ఆయన రకరకాల ప్లాంట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్కి సంబంధించి న్యాచురల్ వేలో farming చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఎన్నో వివరాలు ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఇక్కడ ఎనిమిది రకాల నూనెలు మనం తీస్తాము. అక్కడ ఫస్ట్ వచ్చేసి కొబ్బరి. కొబ్బరి ఇట్లా కురిడి నుంచి తీస్తాం అనమాట. ఎక్కడ కూడా సల్ఫర్ యాడ్ కాదు, సల్ఫర్ యాడ్ కాని నూనెలు అనమాట. దాని తర్వాత తెల్ల నువ్వులు, తెల్ల నువ్వు పప్పు నూనె, దాని కేక్ ఇట్లా ఉంటుంది. ఇది నువ్వులు, అది నూనె, ఇది కేక్, అది కొబ్బరి కేక్, కొబ్బరి.
ఓకే ఓకే ఇది ఇది కొబ్బరి కేక్ ఇట్లా చూడండి.
ఇది వచ్చేసి సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ నూనె, సన్ఫ్లవర్ గింజలు, కేక్. ఇది పల్లి, పల్లి నూనె తీస్తాం మనము, పల్లి నూనె, పల్లీలు, దాని కేక్.
ఓకే,
కుసుమ, సాఫ్లవర్ అంటారు ఇది.
ఒక్కసారి చూద్దాం. ఈ మధ్య కుసుమ బాగా పాపులర్ అవుతుంది.
సన్ఫ్లవర్ వేరు, సాఫ్లవర్ వేరు. తెలంగాణలో ఎక్కువ వండే పంట కుసుమ.
ఓకే,
ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకు మంచి, అంటే తెలంగాణ వాళ్ళకు మంచి బాడీకి మంచిగా సూటబుల్ అయ్యే ఆయిల్ అనమాట. ఈ ఆయిల్ ఏముంటుంది అంటే బ్లడ్ను పల్స చేసే గుణం ఉంటుంది.
ఆహా,
పల్స చేసి అన్ని పార్ట్లకి ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
ప్రతి దగ్గర పండే పంట తెలంగాణ ప్రతి జిల్లాలలో ఎక్కువ వండే, ఎవరైనా భారతీయులు ఎవరైనా వాడచ్చు, కాకపోతే తెలంగాణలో ఎక్కువ పంట పండుతుంది అది, అంతే.
అంటే ఎవరైనా వాడొచ్చా అండి? ఓకే.
అందరూ భారతీయులు ఎవరైనా వాడచ్చు ఆ నూనె.
హెల్త్ ఇష్యూస్ కొంతమంది డయాబెటీస్ ఇవి ఉంటాయి కదా.
హెల్త్ హెల్త్కు చాలా బాగా పనిచేసే ఆయిల్ ఇది. అంటే బ్లడ్ను పల్సగా చేస్తుంది, రక్తాన్ని పల్సగా ఎప్పుడైతే అయిందో గుండె మీద వెయిట్ ఎక్కువ పడదు, అన్ని అవయవాలకు ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట ఆయిల్.
ఓకే.
ఈ కుసుమ నూనె చాలా మంచిది. ఇది తర్వాత ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్.
ఆహా,
మస్టర్డ్ ఆయిల్ చాలా మంచిది. అంటే వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ తింటారు ఇది, వాళ్ళు తింటారు కాబట్టి సన్నగా ఉంటారు వాళ్ళు.
అవును అవును.
ఈ ఆయిల్ చాలా బాగా వాడతారు వాళ్ళు. వాళ్ళు మూడు నాలుగు గంటలు ఐదు గంటలు కూడా సకలముక్కలం పెట్టుకొని కూర్చొని భజన చేస్తారు వాళ్ళు. అది చేయాలంటే ఈ నూనెనే వాడతారు వాళ్ళు.
<laughs>
ఇది హీట్ అంటారు కానీ హీట్ కాదు, ఇది అలవాటు అవ్వడం కష్టం, మనకు అలవాటు కాదు, కానీ అలవాటు అయితే చాలా మంచి ఆయిల్ ఇది.
ఓకే. ఆహా,
దాని తర్వాత నల్ల నువ్వుల నూనె, వెర్రి నువ్వులు అంటారు ఇది.
ఓకే ఓకే.
వెర్రి నువ్వులు అంటే మందబుద్ధి ఉన్న పిల్లలకు, మందబుద్ధి ఉన్న వాళ్ళకు, జ్ఞాపక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకు పొద్దున టీ స్పూన్ తాగాలన్నమాట. ఇది టీ స్పూన్ తాగితే చాలా మంచిది.
ఆహా,
పడిగడుపున నీళ్ళు తాగిన తర్వాత ఒక టీ స్పూను ఆయిల్ తాగేయాలి. తాగితే మందబుద్ధి ఇట్లాంటి మతి స్థిమితం లేని వాళ్ళకు వాళ్ళకు బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. దాని తర్వాత అవిసె నూనె, గుండెకి చాలా మంచిది అవిసె నూనె. హార్ట్కు సంబంధించిన కొన్ని ప్రాబ్లంలు ఉన్న వాళ్ళు ఇది నెయ్యి లెక్క వాడాలి. అంటే వంటలలో కాకుండా గరం గరం అన్నంలో కానీ అట్లా నెయ్యి లెక్క వాడితే చాలా మంచిది. దీని తర్వాత ఆముదం నూనె, ఆముదం నూనె ఇది ఆముదం, ఆముదం ఆముదాలు ఇంతకుముందుకు ఆముదాలతోని నూనె తీసి మనం వంటలు వండుకునేది.
ఆముదం నూనె, ఆ గింజలు కొంచెం ఫస్ట్ టైం అనుకుంటా, ఒకసారి చూద్దామా గింజలు? ఆముదం గింజలు ఈ విధంగా ఉంటాయి, ఒక్కసారి చూడండి.
అప్పుడు ఇట్లాంటి గానుగలు కూడా లేని టైంలల్లా తీసేది ఆ నూనె ఉడకబెట్టి.
ఆ, ఉమ్,
ఇదంటే మోషన్ ప్రాబ్లము అంటే చిన్నపిల్లల కాళ్ళు రాయడం కానీ, మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ పొద్దున ఒక ఇలాచీ కానీ లవంగం కానీ ఏదైనా హీట్ చేసుకోవాలి ఈ నూనెను.
ఆ, ఆ,
కొద్దిగా హీట్ చేసిన తర్వాత పొద్దున పడిగడుపున తాగేయాలి.
ఆ,
ఏదైనా నీళ్ళు తాగిన తర్వాత తాగాలి.
ఉమ్.
తాగిన తర్వాత పొట్టంతా సాఫ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
అంటే న్యాచురల్గా క్లియర్ అవుతుంది పొట్ట.
ఉమ్,
వేరే మెడిసిన్ కానీ ఏది వేసుకోకుండా ఇది మోషన్కు చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్,
చాలా చేతులు కాళ్ళు ఏదైనా బెనికినా కూడా రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికోసం వాడతారు ఇది. ఇన్ని రకాల నూనెలు ఉన్నాయి. వీటి కేక్ ఇట్లా వస్తుంది. దీని కేకు ప్రత్యేకత కూడా మనం వడ్లు వేసిన తర్వాత వడ్లు మాగబెట్టేటప్పుడు కొక్కు అనే ఒక పురుగు వస్తుంది.
ఉమ్.
ఆ పురుగును కంట్రోల్ చేయాలంటే ఈ కేకు దాని మధ్యలో మధ్యలో పడేస్తే కొక్కు అనేది రాదనమాట.
ఆహా.
దానికి కూడా పనిచేస్తుంది దీని కేక్.
సో మొత్తానికి అసలు కేక్తో సహా ప్రతి ఒక్క ఏది వేస్ట్ కాదు, అన్నీ యూస్ఫులే.
ఏది వేస్ట్ కాదు ఇక్కడ గానుగలో, ఏది వేస్ట్ కాదు, అన్నీ యూజ్ఫుల్. వ్యవసాయానికి సంబంధించింది ఏదైనా అంతే మేడం, ఏది వేస్ట్ కాదు.
దేశీయ విత్తనం బహురూపి అని ఉంది మరి ఇక్కడ, మరి చెప్తారా దీని గురించి?
ఇక్కడ మనం నాటేసింది దేశీ విత్తనము బహురూపి రకం.
ఉమ్, ఉమ్,
ఇది నూట ఇరవై రోజుల పంటకాలం అనమాట.
ఉమ్.
ఇప్పుడు మనం నాటేసి నలభై రోజులు అవుతుంది. ఇంకొక రెండు మూడు నెలల్లో కోతకు వచ్చేస్తుంది. అంటే బహురూపి అనేది చాలా బలమైన రకం అనమాట. ప్రతి న్యాచురల్ ఫార్మర్ ఇంట్లో ఉండాల్సిన బియ్యం అనమాట ఇవి. అందుకని బహురూపి ప్రతి వర్షాకాలం మేము బహురూపియే వేస్తాము.
బహురూపి. ఉమ్, ఉమ్,
ఈ దేశీ వరి రకాలల్లో మన దగ్గర ఒక పది రకాలు ఉన్నాయి మేడం.
ఆ,
మామూలుగా అయితే మన భారతదేశానికి ఐదు లక్షల వరి విత్తనాలు ఉన్నాయి.
ఓకే.
ఐదు లక్షల వరి విత్తనాలల్లో మా గురువు దగ్గర ఐదు వందల రకాలు ఉన్నాయి.
ఉమ్,
మా దగ్గర ఒక పది రకాలు ఉన్నాయి. ఆ పది రకాలల్లో మెయిన్ మేము ఎక్కువ సార్లు ఎక్కువ వర్షాకాలం వేసే పంట బహురూపి. ఈ బహురూపి ఏంటంటే ప్రతి దేశీ విత్తనం ఏదైనా ప్రతి మూడు ఊర్లకు ఒక తీరుగా చేంజ్ అవుతుంది అనమాట.
ఆ, ఉమ్,
మా దగ్గర ఈ బహురూపి ఏంటంటే హైట్ కొంచెం తక్కువనే ఉంటుంది, చాలా బాగా వస్తుంది.
ఉహు.
విత్తనము కూడా రైస్ కూడా కొంచెం నార్మల్ మీడియం సైజే వస్తుంది. అందుకనే ప్రతి వర్షాకాలం పంటగా మేము ఈ బహురూపి వేసుకుంటాం. ఇదే తింటాం మేము మొత్తం ఇంట్లో.
ఓకే. అంటే ఇప్పుడు బహురూపి అనేది ఎలా ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆరోగ్యానికి ప బహురూపి అనేది సింగిల్ పాలిష్ పట్టిస్తాం మేడం మేము.
ఓకే.
ఒక ఆరు నెలలు మాగబెట్టి సింగిల్ పాలిష్ పట్టిస్తాం అనమాట.
ఉహు.
సింగిల్ పాలిష్లో ఆరు నెలలు మాగిన తర్వాత సూక్ష్మ పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
ఆ ఫైబర్ కంటెంట్ వల్ల మనకు అరుగుదల శక్తి కానీ, మోకాల నొప్పులు కానీ, షుగర్ లాంటిది వ్యాధులు కూడా రాకుండా సూక్ష్మ పోషకాలు ఎక్కువ ఉండే దేశీ విత్తనం అన్నమాట ఇది.
ఉమ్. దేశీ విత్తనాల్లో మీ దగ్గర చాలా రకాలు అన్నారు కదా, అవి ఏ రకాలు చె- ఏ రకాలు చెప్తారా కొంచెం?
అవును, పది రకాలు ఉన్నాయి దేశీ రకంలో. మనకు ఫస్ట్ బహురూపి, నారాయణ కామిని, మైసూర్ మల్లిగ, కుజీ పటాలియా, కాలాబట్టి, అట్లనే వచ్చేసి బర్మా బ్లాక్, నవారా, ఇట్లాంటి ఒక పది రకాల విత్తనాలు మేము పండించినాం ఇక్కడనే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ వర్షాకాలం పంటకు మాత్రం ఈ ప్రతి ఇయర్ వర్షాకాలానికి మేము ఖచ్చితంగా బహురూపి వేస్తాం.
ఓకే. ఎన్ని ఎకరాల్లో ఉంది ఇప్పుడు బహురూపి?
మొత్తం మన వ్యవసాయ పొలం వచ్చేసి నాలుగు ఎకరాలు.
ఆ,
అందులో ఒక ఎకరాలో ఒక ఎద్దుగానగల యూనిట్లు, ఎద్దులకు షెడ్డు, ఎద్దుల కోసం వేసిన షెడ్డు, వాటికి పచ్చిమేత, పచ్చిమేతకు ఒక పావు ఎకరా కేటాయించినాము. మళ్ళీ మేము నూనెలు తీయడానికి, ఎండ పోసుకోవడానికి ఒక కళ్ళం టైప్ చేసుకొని అదొక పావు ఎకరా, ఒక రూము, అదంతా ఒక ఎకరా తీసేసినా కూడా మూడు ఎకరాల్లో మేము వ్యవసాయం ఈ వరి నాటేసుకున్నాం మూడు ఎకరాల పొలంలో.
ఆహా. సో ఇప్పుడు ఈ వరి అనేది మీరు ఏంటి మార్కెట్కి కూడా సప్లై చేస్తున్నారా? మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యుల వరకే చూస్తున్నారా?
అంటే మేము నలుగురం అన్నదమ్ములం, మాకు సరిపోయిన తర్వాతనే బయటికి మా నూనెల కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇస్తాం అన్నమాట.
ఆహా. ఓకే
మాకు ఎప్పుడైనా ముందు ముందే సేల్ అయిపోతాయి ఈ రైస్. నూనెలు ఆల్రెడీ సేలింగ్ ఉంది కాబట్టి వాళ్ళు దాంతోపాటు ఈ రైస్ కూడా తీసుకుంటారు. మాకు మార్కెటింగ్ ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఇవైనా బ్లాక్ రైస్ అయినా రెడ్ రైస్ అయినా మాకు ముందే బుక్ అయిపోతాయి. ఇప్పుడు ఈ ఉన్న రైస్ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయినట్టే.
సో ఇలా మీకు ఎవరైనా ఆర్డర్ చేసినప్పుడు మీరు ఇలాగా పంటలు అట్లాగా వాళ్ళ బేస్ చేసుకుని వేస్తారా లేకపోతే ఏంది అసలు?
నూనెలు అట్లేం లేదు. వర్షాకాలం మేము వేసేదైతే బహురూపే, ఎండాకాలం వచ్చేసి కుజి పటాలియా కానీ మైసూర్ మల్లిక కానీ అట్లాంటి రకాలు వేస్తాం అన్నమాట. ఇప్పుడు వర్షాకాలంలో ఎవరు చెప్పినా చెప్పకపోయినా బహురూపే వేస్తాం. ఎందుకంటే వర్షాకాలం పంట ఏదైనా కూడా చాలా బలం అన్నమాట. ఎండాకాలము ఒక్కొక్కసారి తప్పించేస్తాము, నువ్వుల పంట కానీ వేరే మా కుసుమ పంట కానీ వేస్తాం. అంటే పంట మార్పిడి చేస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుంది అన్నమాట. ఎప్పుడు ఒకటే వరి కాకుండా మోనోకల్చర్ వరే కాకుండా పంట మార్పిడి చేస్తాం. ఒకసారి నూనె గింజల పంట, ఒకసారి వరి. వర్షాకాలం మాత్రం ఒక ఎకరా బహురూపి, మిగతా బ్లాక్ రైస్ అట్లా వేస్తాం. ఇప్పుడు బ్లాక్ రైస్ చాలా ఉన్నాయి కాబట్టి మళ్ళీ అంతా ఒకటే రకం వేసినాం బహురూపి.
మరి ఇదంతా కూడా న్యాచురల్.
న్యాచురలే అంతా సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయమే, ఎక్కడ కూడా కెమికల్ రాదు. ఒక ఆవుతో ముప్పై ఎకరాల వ్యవసాయం, అదే వ్యవసాయం చేస్తాం ఇక్కడ. ఎక్కడ కూడా ఒక ఆవు మూత్రం ఒక ఆవు పేడతోటి ముప్పై ఎకరాలు చేయొచ్చు సుభాష్ పాలేకర్ విధానంలో.
ఒక్క ఆవుతో ఎట్లా సాధ్యపడుతుందండి అది?
అందులో మాకున్నది నాలుగు ఎకరాలే ఉన్నాయి, రెండు ఆవులు కాబట్టి మాకు సరిపోతుంది. జీవామృతము, ఘనజీవామృతము, నీమాస్త్రము, వేప నూనె కషాయము ఇట్లాంటివన్నీ స్ప్రే చేసుకుంటాం మనం. ఎటువంటి కెమికల్స్ కానీ ఏ వాడం. కొద్దిగా స్టంబోరర్ కోసం కొద్దిగా ప్రాబ్లం కాకుండా మేము అక్కడ సోలార్ లైట్ ట్రాప్ కూడా ఏర్పాటు చేసుకున్నాం.
సోలార్ లైట్ ఎందుకది?
ట్రాప్ అది ఎగిరే పురుగులు ఉంటాయి కదా, కాండం దొలిచే పురుగు ఎంటర్ అవుతుంది అనమాట ఇళ్ళకు. ఆ ఒక్క పురుగు వచ్చేసి ఇక్కడ గుడ్డు పెడుతుంది. ఆ గుడ్డు పిల్ల దశకు వచ్చి ఆ కొట్టే అది తినే దశకు వచ్చేలోపు ఈ కంకి ఎల్లబెడుతుంది అనమాట. ఎల్లబెట్టినప్పుడు అక్కడక్కడ తెల్ల కంకులు వస్తాయి. అది రాకుండా సోలార్ లైట్ ట్రాప్ మొత్తం ట్రాప్ చేస్తుంది అనమాట. అది మనకి ఎండ తగ్గే టైంకు ఆన్ అయిపోతుంది. పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో ఆఫ్ అయిపోతుంది. అంటే పదకొండు పన్నెండు తర్వాత మిత్ర పురుగులు ఎంటర్ అవుతాయి అనమాట. అవి ఖచ్చితంగా మనకు రావాల్సింది మిత్ర పురుగులు.
ఓకే.
శత్రు పురుగులు ఉన్నప్పుడు ఆన్ అవుతుంది, మిత్ర పురుగులు ఉన్నప్పుడు ఆఫ్ అవుతుంది. అందుకోసమే ఎకరాకు ఒకటి వాడాలి. అది మనం నాలుగు ఎకరాలు ఉంది కాబట్టి నాలుగు సోలార్ ట్రాప్లు ఉంటాయి మన దగ్గర.
అదే. ఓకే, నేను అదే అడుగుదాం అనుకున్నా, ఎక్కడెక్కడ ఎన్ని ఎకరాలకి అసలు ఎలా పెట్టాలి అది అని.
ఒక ఎకరాకు ఒక లైట్ సరిపోతుంది మేడం. అది కొంచెం హైట్లో పెడితే పురుగు కూడా కనిపిస్తుంది. యూవీ లైట్ ఉంటుంది, కింద షాంపూ వాటర్ ఉంటాయి.
ఆహా.
ఆ షాంపూ వాటర్లో ట్రాప్ చేస్తుంది, అంటే రెక్కల పురుగులను ట్రాప్ చేసి అందులో పడేస్తుంది అనమాట.
పడ్డ తర్వాత షాంపూ వాటర్లో పడిపోతాయి అవి. పడిపోయిన తర్వాత చనిపోతాయి. తెల్లారి నీళ్ళు చేంజ్ చేస్తాం మేము.
ఓకే, అంటే ఇప్పుడు ఒకే కార్నర్లో పెట్టారు కదా, ఎట్లా అది వర్క్ అవుతుంది దీనికి అనేది?
అంటే ఒక్కొక్క ఎకరాకు ఒక్కొక్కటి పెడతాం. అక్కడ ఆ ఎకరా నాలుగు మళ్ళీ కవర్ చేయడానికి అది, ఇక్కడ ఈ నాలుగు మళ్ళీ కవర్ చేయడానికి ఇది, అక్కడ నాలుగు మళ్ళు, మళ్ళీ అక్కడ వెనకాల ఉన్న నాలుగు మళ్ళు కవర్ చేయడానికి ఒకటి.
ఆహా.
అంటే ఒక ఎకరాకు ఒక లైట్ సరిపోతుంది.
ఓకే,
అంత దూరం నుంచి ట్రాప్ చేస్తుంది అనమాట. యూవీ లైట్ కంపల్సరీ ట్రాప్ చేస్తుంది.
అవును. సో ఈ లైట్ ట్రాపర్ ఎంత కాస్ట్ ఉంటుందండి? ఎలా సెటప్ ప్రాసెస్ కొంచెం చెప్తారా?
ఇది త్రీ థౌజండ్ ఉంటుంది madam. Delta Things private limited వాళ్ళు తీసుకున్నా నేను. అయితే అది మనకు ఆ కింద ఫ్రేమ్ ఏం రాదు, పైన ఒక సెటప్ చేసి ఇస్తారు వాళ్ళు. మనం ఆ ఫ్రేమ్ తయారు చేసుకొని కొంచెం హైట్లో పెట్టుకుంటే ఏంటంటే ఎంత దూరం ఉన్నా పురుగును ట్రాప్ చేస్తుంది.
ఓకే, మీ వ్యవసాయ క్షేత్రంతో పాటు ఇక్కడ వేరేటివి కూడా మనం వేరే వాళ్ళు కూడా పండించడం చూస్తున్నాము.
అవును
అయితే మరి వాళ్ళు మన మనది ఇంత natural farming కదా, ఏం డిస్టర్బెన్స్ కాదా అండి అట్లా?
అవును, డిస్టర్బెన్స్ ఏం కాకుండానే మేము అన్ని వైపులా ఒక పన్నెండు ఫీట్ల వరకు వదులుకున్నాం మేడం. ఎలుకలు కొట్టిన నీళ్ళైనా వర్షం పడ్డ నీళ్ళైనా వాళ్ళ నీళ్ళు మా దాంట్లోకి రాకుండా మా వ్యవసాయ క్షేత్రం చుట్టుముట్టు ఒక పన్నెండు ఫీట్లు దారి వదులుకున్నాం మేము. ఎక్కడి నుంచి కూడా వాళ్ళ వాటర్ మా దాంట్లోకి రావన్నమాట. రాకుండా ముందు ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైనా స్ప్రే చేసినా అది రాకుండా మా ఈ కంచెకి ఏర్పాటు చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ గడ్డి గాదం ఇదంతా ఉన్నా కూడా మనం ఏం తీసేయమన్నమాట. వాళ్ళ స్ప్రేయింగ్ కూడా ఇక్కడ రాదు మనకు రాకుండా మనం ముందే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే natural farming స్టార్ట్ చేసినాం.
అండ్ వాటర్ కూడా సోర్స్ ఇక్కడ చాలా చక్కగా ఉంది. అట్లా ఎలా మరి?
వాటర్ ఎక్కువ ఉన్నాయి మేడం. మామూలుగా అయితే వాటర్ ఇంత పెట్టొద్దు ఊరికి, కానీ కలుపు సమస్య వల్ల తప్పడం లేదు. కోనోవీటర్ తిప్పినా ఏం చేసినా కూడా natural farming కాబట్టి గడ్డి చాలా ఎక్కువ వస్తుంది, దానివల్ల తప్పక పెట్టాల్సి వస్తుంది. ఇంత నీళ్ళు అవసరం లేదు. వరి అసలు నీళ్లు లేకున్నా బతికే మొక్క, నీళ్ళల్లో కూడా బతికే మొక్క కాబట్టి దానికి నీళ్ళు లేకున్నా ఏం కాదు. కానీ కలుపు సమస్యను అధిగమించడానికి నీళ్ళు పెట్టాల్సి వస్తుంది అంతే. దానికి ఇన్ని నీళ్ళు అవసరమే లేదు.
ఓకే.
ఇంకోటి ఇక్కడ నీళ్ళు కూడా బాగున్నాయి, నీళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కానీ అయినా ఎన్ని నీళ్ళు ఉన్నా కూడా అన్ని నీళ్ళు పెట్టొద్దు అన్నమాట ఊరికి.
ఓకే.
కానీ కలుపు సమస్యకు తట్టుకోలేక పెట్టడం అంతే.
న్యాచురల్ వేలో ఇప్పుడు అన్ని ఉత్పత్తి కూడా చేస్తున్నారు కదా, మరి వరిలో ఎటువంటి లాభాలు ఉంటాయి?
అంటే ఫస్ట్ స్టార్టింగ్ కెమికల్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్కి ఎప్పుడైతే డైవర్ట్ అయినామో, డైవర్ట్ అయిన తర్వాత మాకు కొంచెం హీలింగ్ తగ్గింది. ఎందుకంటే ఫస్ట్ కెమికల్ వాడినాం కదా, అందరికంటే ఎక్కువ కెమికల్ వేసింది ఏరియాలో మేమే. ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో మేము ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు అందరూ ఒక ఎకరాకు ఒక బస్తా వేస్తే మేము రెండు బస్తాలు వేసినాం.
<laughs>
తర్వాత తర్వాత ఆ కెమికల్ ఎంత వేసినా రాకపోవడం వల్ల, ఇంకొకటి ఈ కరోనా తర్వాత కరోనా నుంచి మనకు ఈ ఆరోగ్యాల గురించి ఎక్కువ అవగాహన వచ్చినప్పటి నుంచి మొత్తం ఈ కెమికల్ మొత్తం బంద్ చేసినాం. ఇక ఫస్ట్ వేసినప్పుడు మాకు ఒక మూడు బస్తాలతో స్టార్ట్ అయింది మేడం. ఇక్కడ ఒక ఎకరాకు మూడే మూడు బస్తాలు వచ్చినాయి. నవారా రకం వేసినాం ఫస్ట్. చాలామంది న్యాచురల్ ఫార్మర్లు ఎవరైనా ఈ వీడియోలు చూసినప్పుడు నవారా మోకాల నొప్పులకు షుగర్కు బాగా పనిచేస్తుందని ముందు నవారా వేస్తారు.
వర్షాకాలంలో నవార వేయడం తప్పు, ఎందుకంటే వర్షాకాలంలో చాలా హైట్ పెరిగిపోతుంది, నవార కింద పడిపోతుంది, రైతుకు నష్టం వస్తుంది.
హ్మ్.
కాబట్టి వర్షాకాలంలో బహురూపి అనే రకం వేసుకుంటే బాగుంటుంది, హైట్ మీడియం హైట్ వస్తుంది, కింద పడిపోదు, చాలా బాగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ క్రాప్ ఎండాకాలం క్రాప్ వేస్తాం కదా, అప్పుడు నవారా వేసుకోవాలి.
హ్మ్.
మేము కూడా ముందు తెలియక ఏం చేసినామంటే నవారా వేసినాం. నవారా వేయడం ఏంటంటే నెలలోపు నాటేసుకోవాలి, తుకం వేసిన నెలలోపు నాటేసుకోవాలి. మాకు కొద్దిగా లేట్ అయిపోయింది, నెలకు నెలన్నర అయింది. నెల తర్వాత నెలన్నర తర్వాత నాటేస్తే ఏమైందంటే మూడే బస్తాలు వచ్చినాయి మాకు ఒక ఎకరాకు.
హ్మ్.
దాని తర్వాత ఇది కాదు అని చెప్పి ఇంకొంచెం తొందరగా వచ్చి నెక్స్ట్ సారి కుజి పటాలి అనే రకం వేసుకున్నాం, సన్న రకం.
హ్మ్.
ఆ రకానికి రాగానే పదిహేడు బస్తాలకు వచ్చింది నెక్స్ట్ వచ్చే సంవత్సరం. ఇప్పుడు మా ఇప్పుడు ఈల్డింగ్ వచ్చేసి ముప్పై బస్తాలకు వచ్చింది. డెబ్బై ఐదు కిలోల బస్తాలు వడ్లు డెబ్ ముప్పై బస్తాలు వస్తున్నాయి ఇప్పుడు ఒక ఎకరాకు.
ఒక ఎకరాకి ముప్పై బస్తాలు.
ముప్పై బస్తాలు, డెబ్బై ఐదు కిలోలే
మరి మీరు ముందుగా కెమికల్ మీరే ఎక్కువ వేశారు ఈ చుట్టుపక్కల వాళ్ళకంటే అన్నారు కదా!
మేమే ఎక్కువ వేసినాం.
మరి అలాంటి ఒక భూమిలో మరి ఇప్పుడు న్యాచురల్ అనేది పండించడం కొంచెం కష్టమే కదా! అది ఎట్లా చేశారు అది?
నాలుగు సంవత్సరాలు పట్టింది మేడం మేము ఆ కెమికల్ను బయటికి పంపించడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది.
ఆ!
పచ్చిరొట్టె ఎరువులు, ఘనజీవామృతం, జీవామృతం ఇవన్నీ వేసుకుంటా వేసుకుంటా పచ్చిరొట్టె ఇప్పుడు మేము ఇక్కడ ఏది ఉన్నా వేస్ట్ చేయమన్నమాట.
ఆ! ఆ!
ఈ సైడ్లు ఉన్నదంతా కోసేసుకొని కూడా అందులో వేసుకుంటాం. పచ్చిరొట్టె ఎరువులు గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తుంది, ఆ సబ్సిడీలు ప్రతి ఇయర్ వర్షాకాలానికి అలుక్కుంటాం.
హ్మ్.
మేము ఇళ్ళనే తొక్కిచ్చేస్తాం. మళ్ళీ మాకు నూనె చెక్కలు కూడా ఉన్నాయి కదా, ఒక్క ఎకరాకు వచ్చేసి రెండు వందల కేజీల నూనె చెక్కలు కూడా వేస్తాం అనమాట.
ఆ!
కుసుమ, సన్ఫ్లవరు, ఇవన్నీ ఆవాలు, ఆముదము, ఈ చెక్కలు కూడా అన్నీ వేస్తాం.
ఆ!
అవి కూడా మంచి organic కర్బన పర్సెంట్ పెంచుతాయి అన్నమాట.
హ్మ్.
ఆ నూనె చెక్కలు, పచ్చిరొట్టె ఎరువులు, ఘనజీవామృతము, జీవామృతము ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి పాయింట్ టూ ఫైవ్ ఉన్న కర్బన organic కర్బన పర్సెంట్ ఈరోజు మా వ్యవసాయ క్షేత్రంలో టూ పర్సెంట్కు రాగలిగింది నాలుగేళ్ళు కష్టపడితే.
<chuckles> హ్మ్.
ఇంకొక సిక్స్ పర్సెంట్ ఇంకొక నాలుగేళ్ళు కష్టపడితే సిక్స్ పర్సెంట్కి వస్తుంది. ఇంకా మేము ఏం చేయని అవసరం లేదు, పంట అలకడం, కోసుకొని పోవడమే, మధ్యలో ఏం చేసేది ఉండదు.
హ్మ్.
ఇంకా ఆ స్టేజ్కి వస్తుంది. మామూలుగా అయితే మన తాతలు తండ్రులు చేసినప్పుడు అందరి పొలాలల్లో సిక్స్ పర్సెంట్ ఉండే, సిక్స్ ఫోర్ పర్సెంట్ యావరేజ్గా మెయింటైన్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ కెమికల్ హరిత విప్లవం వచ్చిందో ఎక్కరి ఈ రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఎవ్వరి పొలంలో కూడా point two five point three percent కంటే ఎక్కువ organic కర్బన పర్సెంట్ లేదు.
హ్మ్.
లేనప్పుడు మన మొక్క మనకి ఇచ్చేది ఏంటంటే విషమే. ఆ విషం తీసుకెళ్ళి మన పిల్లలకు పెడుతున్నాం, మనం తింటున్నాం. అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇది మన జీవితం కాదనుకొని ఇప్పుడు natural farming కి వచ్చినాం.
హ్మ్.
ఇప్పుడు మాకు రాను రాను కర్బన పర్సెంట్ పెరుగుతుంటే ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. పిల్లలు కూడా మంచి అంటే స్టడీ పరంగా ఆరోగ్యంగా.
<chuckles> ఆరోగ్యంగా. హ్మ్.
ఇప్పుడు మా చుట్టుపక్కల ఉన్న పిల్లలు తొందరగా సిక్ అయిపోతారు, మా పిల్లలు మాత్రం ఎప్పుడు సిక్ అవుతలేరు.
హ్మ్.
మా అమ్మ నాన్న కూడా ఇంతకు ముందుకు వారానికి ఒక్కసారి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేది, ఇప్పుడు నెలల తరబడి కూడా వెళ్తలేరు.
హ్మ్.
ఆ డాక్టర్లే అసలు ఏమైంది ఇంకా కూడా వస్తలేరు, చాలా తక్కువ చేసిరు అనే మాటలు వస్తున్నాయి అన్నమాట. నాలుగు సంవత్సరాలు పట్టింది మాకు ఆ టైం తీసుకురానికి.
<laughs> హ్మ్.
మనం ఎప్పుడైనా సృష్టిలా కానీ భూమి మీద కానీ ఏ పక్షి అయినా ఏ జీవమైనా విషం చల్లి విషంతో పండించిన పంటలు తీసుకొచ్చి తన పిల్లలకు పెట్టదు. ఒక్క మనిషి మాత్రమే పెడతాడు. అది కూడా మేము గ్రహించినాం. ఒక మనిషి మాత్రమే విషం వేసి ఆ విషాన్ని తీసుకొచ్చి పిల్లలకు తినబెడతాడు. ఆ పిల్లలు తిన్నాక పెద్దగా అయినాక వీళ్ళని తీసుకుపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తారు. ఖచ్చితంగా మనం తినబెట్టిన దాన్ని బట్టే మన పిల్లల మనస్తత్వం ఉంటుందని బా అది కూడా గ్రహించినాం. రేపు మేము ఓల్డ్ ఏజ్ హోమ్లోకి పోవద్దు అనుకుంటే మా పిల్లలకు మేము ఖచ్చితంగా న్యాచురల్ ఫుడ్ తినిపించాలి.
అబ్బా!
అందుకనే మేము అది తినిపించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఆర్థికపరమైన కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కూడా సరే, ఆ ఆర్థికపరమైన పైసలు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం సంపాదించలేము. కాబట్టి మా ఇంట్లోకు ఎటువంటి ప్రాబ్లం రాకముందుకే వ్యవసాయంలోకి వచ్చినాం మేము. ఇంకా ముందు ముందు కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. మా పిల్లలకు కూడా ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మేము ఇప్పటి నుంచి కష్టపడాలి. organic కర్బన పర్సెంట్ మా పొలంలో పెంచాలి. పెంచిన తర్వాత మా కిచెన్ బాగుంటుంది. కిచెన్ బాగుందంటే మా ఆరోగ్యాలు బాగుంటాయి.
అక్కడ చాలా మంది లేడీస్ పని చేస్తున్నట్టున్నారు.
వరి కలుపు తీస్తున్నారు మేడం. నలభై రోజులు అంటే ఈ నారు పోసుకొని నలభై రోజులు అయింది, నాటేసేమో నెల రోజులు అయింది. ఒక నెల తర్వాత కలుపు తీయాలన్నమాట. కలుపు తీసే కూలీలు వచ్చారు, వాళ్ళు కలుపు తీస్తున్నారు.
ఓకే, సో మనం చూద్దామా అండి వెళ్ళి?
చూద్దాం అమ్మా.
ఇప్పుడు నాకు అమ్మ నాకు కలుపు తీయడం నేర్పిస్తున్నారు. ఎలా అమ్మా? ఒక్క నిమిషం, ఇదేనా?
ఇట్లా గడ్డి ఇట్లా పట్టుకో. కూర్చో పోతుంది కలిపితే నీళ్ళ కాడ పెట్టు, కలుపు పెట్టు.
ఇద్దో అమ్మా, ఏదో తీస్తున్నాను నేను, కలుపు తీస్తున్నానో ఏం తీస్తున్నానో తెలియట్లే. వచ్చింది ఇంతేనామ్మా?
వచ్చిందా? అంతే అంతే. ఇట్లా ఇట్లా నొక్కాలి.
మళ్ళీ అవన్నీ తీసి మీరు ఎక్కడ వేస్తున్నారు?
కిందికి అందులో తొక్కేయాలి మేడం, అందులోనే
అందులోనేనా?
ఇట్లా ఇట్లా చేతిలో పట్టుకో,
అంటే ఎందుకండి అసలు ఏంటి కాన్సెప్ట్?
ఇట్లా ఇట్లా తీస్తారు కదా, అంటే ఇది మళ్ళీ రాకుండా
మళ్ళీ రాకు.
ఆహాహాహా,
మళ్ళీ రాకుండా ఇలా తొక్కేయాలన్నమాట.
ఇట్లా దొక్కేస్తే ఇది మురుగుతుంది. ఇంకా
అందులో మురిగిపోయి
ఓకే,
ముక్కు మురుగుతుంది అంతే బలం మళ్ళా.
ఈ మొక్కకు బలం అవుతుంది. మళ్ళీ
ఆహాహాహా.
అట్లా
సో ఇది మొత్తానికి మొత్తంగా తీయరనమాట, ఇదే బలం అంతా.
తీయొద్దు, ఇట్లా తీసేసి మళ్ళీ ఇళ్ళకే నొక్కాలన్నమాట.
ఇంట్లో నొక్కాలి.
ఓకే, కలుపు తీస్తూ ఇలా చక్కగా అందరూ పాటలు పాడతారు కదా, ఇప్పుడు మీరు కూడా చక్కగా మంచి పాట పాడతారా మాకోసం?
పాడుతాం.
మీ పేరండి?
మా పేరు మంజుల.
మంజుల. ఆ పాడండి మరి, ఏం పాటలు పాడతారు మీరు?
పాడుతున్నా చిన్నది ఒకటే పాట.
ఓకే అమ్మ పాడు.
మామిడి మామిడి వియాలో నల్ల మామిడి వియాలో,
మామిడి మామిడి ఉయ్యాలో, నల్ల మామిడి ఉయ్యాలో,
నా మామిడి మామిడి వియాలో నల్ల మామిడి వియాలో,
మామిడి మామిడి ఉయ్యాలో, నల్ల మామిడి ఉయ్యాలో,
వియాలో దండిపోయిన నల్లు వియాలో దండిగా వస్తే వియాలో,
అడిపోయే నల్ల ఉయ్యాలో,
వియాలో దరువాదల మీద వియాలో దండికాయలు కొడుతూ వియాలో.
ఉయ్యాలో, దండికాయలు ఉయ్యాలో. నాటేసుకుంటూ కలుపు తీస్తుంటూ అసలు పాటలు ఎందుకు పాడతారో నాకు ఇప్పుడు అర్థమైంది. టైం తెలియలేదు, ఇంత పని చేశాను నేను కూడా మీతో వచ్చి. నేను ఫస్ట్ టైం ఇలా రావడం, ఎంత సరదాగా అసలు టైం తెలియకుండా ఇంత దూరం వచ్చేసాను మీతో కలిసి. ఇప్పుడు అర్థమవుతుంది నాకు. మరి ఇక్కడే ఉండిపోతానేమో నేను, వెళ్ళొస్తా మరి. Thank you అమ్మా, చాలా బాగా పాడావు. రవీందర్ గారు, అసలు ఈ ఏం చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఇక్కడ?
ఇప్పుడు మన ఎద్దులు గానుగా తిరుగుతాయి కదా మేడం, వాటికి పౌష్టికాహారం కూడా మన బాధ్యత ఉంటుంది. కాబట్టి మాంసకృతులు ఎక్కువ ఉంటాయి. దశరథ గడ్డి అనమాట ఇది.
ఆహా,
పశు మేత పశుగ్రాసం కోసం ఇదంతా అలుకున్న ఒక పావు ఎకరాలు ఉంటుంది. ఒక మడిలోనేమో జుంజువా గడ్డి ఉంటుంది, ఇక్కడనేమో దశరథ గడ్డి వేసుకున్నాం మనం. ఈ రెండు రోజు ఒక ఒక టైంలో మొత్తం ఇదే గడ్డి వేస్తాం అనమాట. వాటికి పౌష్టికాహారం అంటే మాంసకృతులు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది ఒక థర్టీ పర్సెంట్, అదొక seventy percent, hundred percent night టైంలో వేస్తాం అనమాట ఈ గడ్డి.
వాటికి కూడా పౌష్టికాహారం ఇస్తున్నారు అయితే.
వాటికి గానుగా తిరుగుతాయి కదా మేడం, వాటికి కూడా పౌష్టికాహారం ఆలోచన చేసి ఒక పావు ఎకరాల వాటి కోసం పశుగ్రాసం అనమాట ఇది.
అవునవును. ఆహా.
మేము కెమికల్ వేయకుండానే వేస్తాం ఈ పశుగ్రాసం.
ఇక్కడ గడ్డివాము చూస్తున్నాం కదా మొత్తం, అసలు రోలే ఉంది. ఇది ఎలా పాసిబుల్ అండి?
ఇది ట్రాక్టర్తో చేస్తారు మేడం. ట్రాక్టర్ మిషన్ ఉంటుంది వెనుక ఒకటి. ఆ మిషన్ ఇట్లా ఉండలు చేసి ఇది పడేస్తారు. మనం కోసిన తర్వాత ఇది నిలువ పెట్టుకోవడానికి ఇట్లా చేసి పెట్టుకుంటాం అనమాట.
సో ఇట్లా రోల్ చేసేస్తున్నారు కదా మొత్తం, అంటే చక్కగా అంటే లేదు మనకు జనరల్లీ కోసినప్పుడు ఎలా ఉంటుందో.
మొ
మరి ఇది ఆవులకి పనికొస్తుందా అండి తినడానికి?
ఉంటుంది ఉంటుంది ఇది పనికి వస్తుంది పనికి వస్తుంది. ఇట్లా పొడుగు ఉంటుంది ఇట్లా.
ఆహాహాహాహా.
ఎండుగడ్డితో ఎండుగడ్డి కూడా కొంచెం వేయాల్సిందే పశువుకి. పచ్చిగడ్డితో పాటు మొత్తం పచ్చిగడ్డి తింటే వాటి ఆరోగ్యం బాగుండదు. దానికోసం మనం ఎండుగడ్డి కొంచెం వేయాల్సిందే. పోషకాలు అంటే పో దానికి కడుపులో నిల్వ ఉండడానికి అంతే.
<laughs>
పోషకాలు అంటే ఏమి ఉండవు ఇందులో.
ఓకే.
దానికి కడుపులో ఆకలి కాకుండా కొంచెం కాపాడుతుంది.
అచ్చా అచ్చా. రవీందర్ గారు, అడవి నమూనా ఏంటి అసలు?
మేడం ఇక్కడ ఇంతకుముందు మేము వ్యవసాయ క్షేత్రం ఈ పొలం తీసుకున్నప్పుడు మంచి అడవి ఉండే. అప్పుడు మాకు ఇంత అవగాహన లేదు, ఈ ప్రకృతి మీద దీని మీద అవగాహన లేదు. మొత్తం జేసీబీలు పెట్టి ఇక్కడంతా నాశనం చేసినాం మేము. మా చేతులతోని మేమే అడవిని అంతా నాశనం చేసినాం. వరి మళ్ళు లెక్క అచ్చులు కట్టుకొని వరి పండించినాం. తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే వరి ఒక్కటే కాదు వ్యవసాయం అంటే, అన్ని పండ్ల మొక్కలు పక్షులు అన్నీ ఉండాలంటే అడవి కూడా మనకు చాలా ముఖ్యమని తెలుసుకొని ఒక ఏడు గుంటలల్లో మేము ఒక అడవి నమూనాను ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఏడు గుంటలలోనే అన్ని రకాల మొక్కలు, నూట నలభై మొక్కలు హైడెన్సిటీ విధానంలో, వాటికి మళ్ళీ ఎక్కడి నుంచి నైట్రోజన్ కావాలి ఏంది అని అన్నీ చేసుకొని దాని తీరుగానే మొత్తం ప్లాన్ చేసుకొని నూట నలభై మొక్కలు ఇక్కడ మళ్ళీ నాటడం జరిగింది. సేమ్ ఎక్కడ నూట నలభై మొక్కలు ఏడు గుంటలల్లో.
నూట నలభై.
అయితే ఇంతకుముందు మేము ఎట్లా ధ్వంసం చేసినామో అడవిని, అది నిర్మించాలంటే మాకు నాలుగు సంవత్సరాల పైన పడుతుంది. ఇది మొక్కలు పెద్దగా అయ్యేంత వరకు ఈ అంతర పంటలు వేసుకోవచ్చు.
ఇది నాకు తెలిసి వచ్చే సంవత్సరం నుంచి ఇదంతా అరణ్యం లెక్క మూసుకొని పోతుంది. ఇంకా మళ్ళీ మనకు అంతర్ పంట అయితే రాదు.
హుహు. హ్మ్.
ప్రతి సంవత్సరానికి ఒక పండు దొరికేటట్టు ప్లాన్ చేసినాం. ఒక ఇరవై ఐదు మొక్కలు మామిడి వేసినాము.
ఆ!
మిగతాయి మనం మన పిల్లలు తినే ప్రతి ఒక్కటి ఇంట్లో వేసినాం. అల్లనేరేడు ఉంది, స్వీట్ చింత ఉంది, అట్లనే పోతే వాటర్ యాపిల్ ఉంది, పనస ఉంది, అంజీరా ఉంది, మామిడిలో ఒక ఇరవై ఐదు రకాల మామిడి ఉంది.
ఆ! ఆ! మరి వీటికి ఎలాగా మొత్తము ఆర్గే natural farming చేస్తున్నారు కదా!
న్యాచురలే మేడం, ఘనజీవామృతము, జీవామృతము వీటితోనే వీటికి కూడా సేమ్.
అవి ఆ! ఆ!
అంటే అంత వ్యవసాయం ఎట్లా చేస్తున్నామో ఇది కూడా అట్లనే చేస్తున్నాం.
రవీందర్ గారు అసలు అడవి నమూనా అండ్ అలాగే వరికి సంబంధించి అమ్మో! చాలా పనులు చేస్తున్నారు మీరు. గ్రేట్ అండి. చాలా చక్కగా మేనేజ్ చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా.
కూరగాయలు, పండ్లు, వరి, నూనెలు, పాలు అన్నీ మా వ్యవసాయ క్షేత్రం నుంచి వస్తాయి.
ఆ! హ్మ్.
బయట నుంచి ఎక్కడి నుంచి ఏం తీసుకురాం. బయట ఎక్కడ కెమికల్ వస్తువులు కూడా తినం మేము. ఏ ఉన్నా మనం పండించుకోవాల్సిందే, మనం పండించుకోవాల్సి తినాల్సిందే, అంతే.
హ్మ్.
ఇంకా బయట నుంచి ఏం రానియమన్నమాట కెమికల్కి సంబంధించినవి.
వండర్‌ఫుల్ అండి. వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ అండి. ఈరోజు చక్కగా మీ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. అండ్ మాకు టైం ఇచ్చారు అసలు. Thank you so much అండి.
Thank you, thank you.
Thanks a lot అండి. చూసారు కదా రవీందర్ గారు అండ్ అలాగే సుధాకర్ గారి వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. సో ఇదే ఇవాల్టి వ్యవసాయం అట్ organic. మరో ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.